Singareni కార్మికుల రక్తాన్ని చెమటగా మార్చి ప్రభుత్వానికి లాభాలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కార్మికుల నోట్లో మట్టి కొట్టారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఆరోపించారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత సింగరేణి కార్మికుల రక్తాన్ని చెమటగా మార్చి ప్రభుత్వానికి లాభాలు ఇస్తే కార్మికుల నోట్లో మట్టి కొట్టారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆరోపించారు. గోదావరి ఖనిలో ఆమె మాట్లాడుతూ ప్రాణాలు పణంగా పెట్టి బొగ్గు ఉత్పత్తి చేసి లాభాలు తీసుకువస్తే కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం నట్టేట ముంచిందన్నారు. వాళ్లకు న్యాయపరంగా వచ్చే లాభాలను ఇవ్వకుండా మోసపూరితంగా లాభాల బోనస్ ప్రకటించడం విడ్డూరంగా ఉంది అన్నారు. కొత్త బొగ్గు గని కార్మికులకు అప్పచెప్తే లాభాలు తీసి ప్రభుత్వానికి అందిస్తున్నారు. సింగరేణి కోల్గేట్ ఏరియాలోని ఎమ్మెల్యేను మంత్రులను పిలిపించుకొని లాభాల బోనస్ ను ప్రకటించడం విడ్డూరంగా ఉంది అన్నారు. సింగరేణి సంస్థలో రాజకీయ జోక్యం అధికమైందన్నారు. తెలంగాణ జాగృతి హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో శ్రీరాంపూర్లో జరిగే బతుకమ్మ సంబరాలకు వెళ్తుండగా గోదావరి ఖనిలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షులు రియాజ్ అహ్మద్, జాగృతి నాయకులు నిట్టూరు రాజు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరాంపూర్లో మరి హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ పండుగ వేడుకలకు హాజరవ్వడానికి రావడం జరిగింది. మరి హెచ్ఎంఎస్ అయినా తెలంగాణ జాగృతి అయినా అందరం కూడా సింగరేణి కార్మికులు బాగుండాలని కోరుకునేటటువంటి వాళ్ళం. మరి సింగరేణి కార్మికుల మధ్యలో బతుకమ్మ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే మనం చూసినాం, ముఖ్యమంత్రి గారు లాభాల్లో వాటాను ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా ఆర్భాటంగా ఇక్కడ ఉన్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలందరినీ తీసుకొని ఒక రాజకీయ రంగుతోని చేయడం జరిగింది. మరి లెక్కలన్నీ కూడా తప్పు చెప్పి పోయిన సంవత్సరం అట్లే చేసిండ్రు, ఈ సంవత్సరం అట్లే చేసిండ్రు. కార్మికుల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. సింగరేణి బొగ్గుగని బిడ్డలు చిందించేటటువంటి చెమటనే ఇవాళ మన తెలంగాణ ఇండ్లలో వెలిగేటటువంటి బల్బులు, ఫ్యాన్లు, ఏసీలు. మరి ఆ విషయాన్ని పక్కకు పెట్టి, మానవీయ కోణాన్ని పక్కన పెట్టి శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు తిరస్కరించే రోజు దగ్గరలోనే ఉంది. మరి మళ్ళొకసారి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, లోకల్గా క్షేత్రస్థాయిలో చేయాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి అపాయింట్మెంట్లు కూడా మీరు సీఎం స్థాయిలో ఇస్తున్నారు. అదేవిధంగా లాభాల్లో వాటా అనేటటువంటిది కార్మికుల హక్కు, మీరేదో భిక్షమేస్తలేరు మాకు. దానికి కూడా రాజకీయ రంగు పులిమి నిన్న మీరు చేసినటువంటి ప్రకటన సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఎవరు కూడా దాన్ని పాజిటివ్గా స్వీకరిస్తలేరు. మీరు మీ ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీరు బొగ్గుగని కార్మికుల కష్టాలను తెలుసుకోండి, వారికి సంబంధించిన అంశాలన్నింటిలో పాజిటివ్గా స్పందించండి, దానికి రాజకీయ రంగును మాత్రం పులమకండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
జై జాగృతి. రియాజ్ అన్న, రియాజ్ అన్న మాట.
సింగరేణి కంపెనీ స్వయం ప్రతిపత్తి గల కంపెనీ. రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యి సింగరేణి సర్వనాశనం చేసిండ్రు. ఆ సింగరేణి కాపాడుకోవాల్సిన బాధ్యత జాగృతి అండ్ హెచ్ఎంఎస్ పైన ఉన్నది. కొత్త బావులు రావాలి, కొత్త ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు లేవు, బావులు లేవు. కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్లు కావు. ప్రభుత్వ సర్కులర్లు ఏది కూడా మాకు అమలు కాదు. కంపెనీ అనేది రిజిస్టర్డ్ కంపెనీ. ఇది కంపెనీకి డైరెక్టర్స్ ఉంటారు, ట్రేడ్ యూనియన్స్ ఉంటాయి. బైపార్టెడ్ కమిటీ, ట్రైపార్టెడ్ కమిటీ తప్ప వేరే ఏముండదు. ప్రతి ఒక్క దానికి డిపెండెంట్లు. అయ్య అయ్య చచ్చిపోతే ఆయన కొడుకుకు ఉద్యోగం ఇక్కడ ఇవ్వాలి, ఆర్డర్ హైదరాబాద్లో ఇస్తున్నారు. సిగ్గుతోటి తల వంచుకోవాలి. ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ రెండు కూడా ఒకటే. ఐఎన్టీయూసీ ఏఐటీసీ రెండు కూడా కాంగ్రెస్ జేబులో, ఈ జేబులో ఒక ఆయన, ఆ జేబులో ఒక ఆయన కూర్చున్నారు. కాబట్టి రాజకీయం చేయకుండా సింగరేణి సిస్టమేటిక్గా నడవనివ్వండి అని మేము ఇద్దరం కలిసి కోరుతున్నాం. జాగృతి అండ్ హెచ్ఎంఎస్ కలిసి కోరుతున్నాం. మా ఇప్పుడు కవిత గారు మా యూనియన్ గౌరవ అధ్యక్షురాలు, Singareni miners and engineering workers గౌరవ అధ్యక్షురాలు. కవిత గారు అందులో ఉన్నప్పుడే ఏఐటీసీ పోగొట్టింది. టీఆర్ఎస్ వచ్చిన తర్వాత టీజీబీ కేసులో నాయకత్వం వహించారు. వారి ప్రోద్బలంతో కారుణ్య నియామకాలు వచ్చినాయి. ఆ కారుణ్య నియామకాలు తీసుకొచ్చిస్తే కరప్షన్ నియామకాలుగా చేసి దండుకుంటున్నారు, దోచుకుంటున్నారు. దోపిడీకి దండుకోవడానికి వ్యతిరేకంగానే మేమిద్దరం జాగృతి, మేమిద్దరం ఒకటే, ఇప్పుడు వేరు వేరు కాదు. జాగృతి హెచ్ఎంఎస్ రెండు ఒకటే కలిసి పనిచేస్తుందని తెలుసు. ప్రభుత్వానికి ఒకటే మార్గం, మీరు జోక్యం కల్పించుకోకండి, మీ ఏరియాలో మీరు ఉండండి. మాకు కావాల్సింది సింగరేణి కార్మికులు, మీరు ఒక్క పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు, మేమే మీకు పైసలు ఇస్తాం. బొగ్గుగని కార్మికుడే ఒక కొత్త బొగ్గు బావి తీసుకురండి. పదిహేను బొగ్గు బాయిలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు పదిహేను బొగ్గు బాయిలు ఓపెన్ చేస్తా అని శ్రీరాంపూర్ గడ్డ మీద చెప్పడం, ఒక్క బాయికి ఒక తట్టెడు మట్టి కూడా ఇప్పటి వరకు తీయలేదు వీళ్ళు. ఆ ప్రభుత్వం ఆ అగెనెస్ట్గా చెప్పే వాళ్ళు గద్దెకెక్కారు. గద్దెకెక్కినాక వెన్నుపోటు పొడుస్తున్నారు కార్మికులకు. ఆ వెన్నుపోటు విధానం వద్దు, కొత్త బావులు ఇవ్వండి, బొగ్గు తీస్తాం, మీకే పైసలు ఇస్తాం. మీరు ఎన్ని తీసుకో ఎన్ని కావాలో మేము మమ్మల్ని అడగండి, మా కార్మికులు ఇస్తారు. ఒక ఒక మనిషి పది టన్నుల బొగ్గు తీస్తే ఒక టన్ను బొగ్గు జీతమే మనకిస్తారు. పది తొమ్మిది టన్నుల బొగ్గు వచ్చే పైసలు మీరు తింటున్నారు రకరకాల ట్యాక్సెస్ పేరు మీద, ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద రకరకాల. కనుక సింగరేణి మంచి కంపెనీ, ఉద్యోగాలు ఇచ్చే కంపెనీ, ఎటువంటి చదువులు లేకపోయినా మంచి ఉద్యోగం ఇచ్చే కంపెనీ. దీనికి బతకనివ్వండి, మమ్మల్ని బతకనివ్వండి. తెలంగాణ వాదుల తరఫు మాట్లాడుతున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.